హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న ల్యాండ్ వచ్చేసి చింతకాని మండలం నాగలంచ దగ్గరలో మెయిన్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర వస్తుంది. మొత్తం నాలుగు ఎకరాలు ఉంది. రెండు ఎకరాలకి రెండు ఎకరాలకి మధ్యలో వేరే వాళ్ళది రెండు ఎకరాలు ఉంటుంది. రోడ్డుకి మట్టి రోడ్డు ఉంటుంది, కారు వెళ్తుంది. చూస్తున్నారు కదా, బావి కూడా ఉంది ఇందులో. ఇది రోడ్డు. రోడ్డుకి ఒకవైపు రెండు ఎకరాలు, మధ్యలో వేరే వాళ్ళు రెండు ఎకరాలు, మళ్ళీ రెండు ఎకరాలు, అంటే నాలుగు ఎకరాలు. కానీ మధ్యలో మాత్రం రెండు ఎకరాలు వేరే వాళ్ళది ఉంది ఫ్రెండ్స్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఎకరం. మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబరు ఇస్తాను, కాల్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, వ్యవసాయ భూమి, మంచి భూమి. టైటిల్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఇది గట్టు కనిపిస్తుంది. ల్యాండ్ నేల కూడా చూశారు కదా, ఎంత బాగుందో. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్కి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. Thank you friends.